అన్న మీ భాష మారలేదేంటన్న? అన్ని సంవత్సరాలు మీరు చాలా స్టైల్‌గా మాట్లాడాలి కదా! అన్ని సంవత్సరాలు అమెరికాలో ఉన్నందుకు.
నేను చెప్పిన కదా! మా Chikkadpally కా పైదాయిషు.
అంతే.
పుట్టి పెరిగింది Chikkadpally లో. నాకు ఇదంతా ఫేక్ లైఫ్ ఇవన్నీ చూసి నాకు ఇవన్నీ I'm not into all that.
ఓకే. అచ్చా!
మన ఒరిజినాలిటీ ఏందో మనకు తెలుసు.
ఓకే. అంతేనా?
మనం ఏందో మనకు తెలుసు. మనం ఎక్కడికెళ్ళి వచ్చినాము, ఎట్లున్నాము, ఏందో అనేది మనకు క్లియర్ క్లారిటీ ఉన్నప్పుడు
మీరు బ్లేజర్ ఏసుకొనొస్తారనుకున్నా నేను.
<laughs> కొత్త సంఘాలు పెట్టిన వాళ్ళందరూ ఐడెంటిటీ క్రైసిస్ ఉన్న లీడర్లు అందరూ ఫస్ట్ వాడు బ్లేజర్ కొనుక్కుంటాడు చూడు.
యెస్. <laughs> అదే అంటున్నా.
<laughs> ఆ!
ఫస్ట్ బ్లేజర్‌తో రా వస్తాడు.
అందరు వాళ్ళు అదే చేస్తారు.
ఓకే.
సంఘం పెట్టిండు, సంఘంలో ఏమన్నా అయిందనుకో ఫస్ట్ పోయి ఒక బ్లేజర్ కొనుక్కుంటాడు వాడు. <laughs> ఓ బ్లేజర్ కొనుక్కొని కూర్చుంటాడు ఇక.
ఓకే.
ఇక మీ అసొంటోళ్ళని పట్టుకొని ఇక ఓ ఇక తెగ తెగ ఇక పెద్ద పెద్ద ఉంటాయి అన్నట్టు.
అదే. అసలు ప్రపంచాన్ని నేనే ఉద్ధరిస్తున్నా అన్నట్టుగా అసలు మామూలుగుండదు.
అంతే అంతే. ఆ!
ఆ!
మళ్ళీ ఎప్పుడన్నా నువ్వు వాళ్ళని నెక్స్ట్ టైం నీకు అట్లా అనిపించినప్పుడు జీవితంలో ఎక్కడన్నా మీరు గల్లీలలో ఏంటన్నా ఏమన్నా చేసినారా, మీ ఇంటి పక్కోనుకో, ఇంటి ముందటోనుకో, ఇక స్కూల్లోనో.
అంటే మరి నాకైతే చాలా మంది ఏం చెప్తారంటే, నా ఊరు కోసం ఎంతో చేశాను. నా జిల్లా కోసం <laughs> అవును.
నీకు చెప్పినా కదా, అదే చెప్పినా నేను నీకు. ఆడికి రాని జాబ్ వస్తుంది, పెళ్ళానికో జాబ్ ఉంటుంది, ఇల్లు కొంటాడు, కారు కొంటాడు, జర్ర వాడు ఫస్ట్ చేసేది ఇదే.
అవును. ఓకే.
ఓ రెండు వందల డాలర్లు మూడు వందల డాలర్లు ఊరికి పంపిస్తాడు.
అచ్చా! ఓకే. అచ్చా!
వాందొక అదేమంటారు ఫ్లెక్సీలు అవి అవిటితోటి ఇవాళ స్కూల్కి నేను ఒక కంప్యూటర్ ఇప్పించిన అని చెప్తాడు వాడు.
స్కూల్ బోర్డ్ ఆ! ఫ్లే అచ్చా! ఫస్ట్ ఆ! ఓహ్! వావ్!
అదంతా ఇక మొత్తం ఫేస్బుక్, సోషల్ మీడియా, దాన్ని ఏ మా భయన్కా పబ్లిసిటీ చేస్తారు అది.
ఇగ అసలు రచ్చ. ఆ! Okay.
So they are good at it. ఇవన్నీ you know అంత అదో అదొక టైప్ అన్నట్టు.
అదొక type. Wow!
That's that's a problem. ఇవన్నీ మన నా సొంటానికి అవన్నీ ప్రాబ్లం అనిపిస్తుంది.
నడవ <laughs> సో, ఇవన్నీ నచ్చక మీరు మళ్ళీ మాతృభూమి మీద ప్రేమ పెంచుకున్నారా?
నేను మాత్రమే నేను చెప్పిన కదా, I never lost touch with my
అచ్చా!
friends, family. మా ఊర్లో పనోళ్ళతో కూడా, మా ఊర్లో ఫోన్ ఉండకపోతుండే, ఒక దుకాణంలు ఉంటాయి, శాల రాజయ్య అని, దుబ్బాక కాన్స్టిట్యున్సీ టెంకంపేట అని నా ఊరు, రాయపోల్ మండల్.
ఆ! ఏది దుబ్బాకనా మీది? అచ్చా! అచ్చా! ఓకే. ఓకే.
శాల రాజయ్య అని ఒకటే దుకాణం ఉండే మా ఊర్లో.
ఆ!
ఆయనకు ఫోన్ చేసి అందరిని పిలిపించుకొని మాట్లాడుతుంటే నేను నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లో.
వావ్! ఆ!
That's how I'm I always been in touch with everybody.
great. Great. ఆ! రాజకీయాలు. సో, మీకు మొదటి నుంచి ఇష్టమా రాజకీయాలు?
అంటే ఇప్పుడు గల్లీలలో మేము Chikkadpally గల్లీలో తిరిగి, బస్తీలలో తిరిగి, I have seen the best, I have seen the worst, I have seen the high ఎక్దమ్ top notch నుంచి లో లో క్లాస్ వరకు చూసినోని నేను.
అవును. అవును. అవును.
సో ఎస్, పబ్లిక్ లైఫ్లో తిరిగినోని నేను.
ఓకే.
అండ్ రాజకీయాలల్లో ఉండాలనేది ఒకటి ఉన్నది. మర్చిపోయినకెళ్ళి ఉండే, చిన్నప్పటికెళ్ళి ఉండే.
అది పదహారేళ్లకే మీరు స్లోగ గోడల మీద రాసినట్టున్నారుగా?
యా, నేను బాల్యం యాక్చువల్లీ బాల్యంపల్లిలో నేను వాల్ రైటింగ్ చేసింది two thousand six seven వరకు ఉండే.
ఆ!
ఆహ్, అప్పుడు మేము లక్ష్మణన్న నిలబడ్డప్పుడు రాసింది నైంటీ టూ ఎలక్షన్స్‌ల.
అప్పట్లో రాసింది. ఓకే. ఆ!
అది two thousand two, two thousand three వరకు ఆ వాల్ రైటింగ్ మీద ఉండే. మేము నిచ్చెనేసుకొని గోడల మీద రాస్తుంటిమి.
అచ్చచ్చా! ఆ!
ఆహ్, rose ఆహ్, rose stands for beauty, lotus stands for duty అని రాస్తుంటిమి మేము.
ఓహ్!
ఏది బీజేపీ స్లోగన్స్.
అచ్చచ్చా!
సో, బ్యానర్లు గిన కట్టి అవన్నీ ఫ్లాగులు కట్టి ఆహ్, so yeah! We have done all that. ఆహ్, జాజు తీసుకొని పే you know బ్రష్‌లతోటి రాసుడు.
వండర్‌ఫుల్. అవును.
అండ్ పోస్టర్‌లకు లై ఇంట్లో లై చేపిస్తుంటిమి.
అవును. హ్మ్. అవును.
ఆ బకెట్‌లలో లై తీసుకొని పోయి పోస్టర్‌లు అతుకు పెడుతుంటిమి. This was in nineteen eighty six నుంచి నైంటీ టూ వరకు.
అప్పుడేం రాజకీయ ఆలోచన లేదు. ఏదో అన్న కోసం చేయాలంతే.
అప్పుడు ఇక లోకల్‌గా మాకంతా తెలిసిన వాళ్ళే.
ఓకే.
బాగ్లింగంపల్లిలో మాకు పన్నెండు బూతులు, పదమూడు బూతులు మా చేతిలో ఉంటుండే.
ఓకే.
సో, ఎవరొచ్చినా కూడా that was deciding. ఆరు వేల ఓట్లు ఉంటుండే ఆ టైంలో. ఇప్పుడు ఎక్కువ అయ్యుండొచ్చు.
అచ్చచ్చ! ఓకే.
సో, యాహ్! అందరు అంకుల్, ఆంటీ వాళ్ళు మాకందరం ఎట్లా అంటే మేము ఒక ఫ్యామిలీ లెక్క ఉంటుంటిమి బాగ్లింగంపల్లిలో.
హ్మ్. Okay.
Those days it was different కదా!
కరెక్ట్. కరెక్ట్.
బిఎస్ అంతా కూర్చొని చెట్ల కింద కూర్చొని టైమ్ పాస్ చేస్తుంటే అందరూ అరే మన పిల్లలే అన్నట్టు చూస్తుండే.
అంతే గదా! అవును. అంతే గదా!
ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇంట్లల్లో మేము అప్పుడు స్లిప్స్ రాస్తుంటిమి. ఇది Voter slips.
హ్మ్. Voter slips అవును.
అంకుల్, ఆంటీ వాళ్ళని తీసుకొని పోయి ఓటు ఏపిచ్చి తీసుకొని వస్తుంటిమి. So, that was a very jovial nice life.
ఇప్పటికి ఆహ్, ఆహ్, లక్ష్మణ్ గారితో మీ అనుబంధం ఎట్లా ఉంది?
లక్ష్మణన్న నా దగ్గరికి టూ థౌసండ్ థర్టీన్లో వచ్చిండు. And that was the first biggest B J P meeting ever conducted in U S.
అచ్చా!
డాలస్లో పెట్టిన. సో, లక్ష్మణన్న అయ్యా కలుస్తూనే ఉంటాను.
అచ్చా!
ఇప్పుడు లక్ష్మణన్న హోప్ఫుల్లీ సౌత్ ఇండియాకి వెళ్ళి వైస్ ప్రెసిడెంట్ అవుతాడేమో అని నేను అనుకుంటున్నాను, కావాలని కోరుకుంటున్నాను.
ఓహ్! వావ్! కోరుకుందాం అందరం. యెస్.
Yeah! And hope vice president అయినాక మళ్ళీ అప్పుడు గుర్తుపడతాడో గుర్తుపట్టాడో అనేటప్పుడు అందుకే మొదలే చెప్తున్నా, అన్న మనమైతే వైస్ ప్రెసిడెంట్ అయినాక కలుస్తాము అనేసి నీ వీడియో ద్వారానన్నా అన్నకు చేరాలని.
కోరుకోవాలి. హ్మ్. <chuckles> అచ్చచ్చా! <laughs> యెస్. యెస్. <laughs> సూపర్.
యా యా
మీ రాజకీయ గురువు ఆయనే అనుకోవచ్చా?
రాజకీయ గురువు అనేది అంటే నాకు గైడెన్స్ చేసేది లక్ష్మణన్న. నన్ను ట్వంటీ ఫోర్టీన్లోనే కంటెస్ట్ చేయమన్నాడు దుబ్బాకలో.
ఓహ్! ఆ!
But I was not ready. Twenty థర్టీన్లో నేను రఘునందన్ గారిని బీజేపీలో జాయిన్ చేయించిన.
అచ్చా!
లక్ష్మణన్న నా దగ్గర ఉన్నప్పుడు, అన్న మనము రఘు అసొంటోళ్ళని తీసుకోవాలన్నా is dynamic బాగుంటుంది మనకు అంటే, అప్పుడు రఘునందన్ గారు బీజేపీలో జాయిన్ అయ్యిండ్రు.
<clears throat> ఓహ్! ఓహ్!
ఫోర్టీన్లో లక్ష్మణన్న నన్ను నిలబడమన్నాడు. I was not ready. రగ రగన్న నాకు కాల్ చేసి, అన్న నువ్వు నిలబడతావా నేను నిలబడాలా అంటే, అన్న నువ్వే నిలబడు కానీ మీ అంతగానం ఎక్కువ ఖర్చు విడిచి పెట్టకు, రామలింగారెడ్డి గెలుస్తున్నాను కూడా చెప్పిన నేను.
ఓహ్!
సో ఆ ఆ టైంలో రామలింగారెడ్డి గెలిచిండ్రు. మళ్ళా ఎయిటీన్లో రఘుభాయ్ నిలబడ్డాడు, he lost. నైన్టీన్లో బై ఎలక్షన్స్లో మేము చేసే ప్రయత్నం మేము చేసినాం.
అప్పుడు. ఆ!
Whatever we did we did from Dallas.
హ్మ్.
So Dallas to Dubbaka video ఒకటి నాకు చాలా బాగా వైరల్ కూడా అయింది.
అచ్చచ్చా! ఓకే.
It was good.
oh! Okay.
So మేమందరం కోరుకున్నట్టు రఘుభాయ్ ఎమ్మెల్యే కూడా ఎలక్ట్ అయ్యాడు బై ఎలక్షన్స్లో.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు కలుస్తుంటారా?
రఘునందన్ గారు నాకు లాస్ట్ లాస్ట్ ఇయర్ జాన్వరిలో హోమ్ కన్వెన్షన్‌లో ఒక ఈవెంట్ అయినప్పుడు కలిసిండ్రు. But he was very busy.
okay. ఓ
ఇక యాహ్! హై బై టైప్‌లోనే.
అచ్చా!
నేను ఇప్పుడు మళ్ళీ ఈ ఈ మధ్యలో ఎంపీ అయినాక కలవలేదు.
ఓకే. ఓకే. ఎందుకు కలవదలుచుకోలేదా? మీ పార్టీయేగా?
యాహ్! యాహ్! మా పార్టీ కాదు. వాళ్ళు చాలా బిజీ ఉంటారు బిఎస్. ఇప్పుడు మనకేడ they are పార్లమెంట్‌లో నడుస్తుంటది. వాళ్ళు ఇండి ఢిల్లీకి పోతుంటారు.
హ్మ్.
ఈడుంటారా?
హ్మ్.
ఢిల్లీలో ఉంటారా తెలవదు.
ఆ!
సో, నేను ఇంకా కాల్ చేయలే.
మీరు మీరేం చిన్నోళ్ళు కాదుగా.
అయినా కూడా మనం అంటే నేను ఇంకా కాల్ చేయలేదు.
హ్మ్.
ఇప్పటికైతే కలవలేదు. I think he is in Delhi.
<laughs>
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఢిల్లీలో ఉన్నట్టున్నారు.
ఇప్పుడు మళ్ళేంటి నెక్స్ట్ రాజకీయ అడుగులు?
రాజకీయ అడుగులు అంటే యెస్. నాకైతే ఒకసారి కంటెస్ట్ చేయాలని ఉన్నది B S.
హ్మ్.
Depends all on the party and the elders on the party. Chance ఇస్తారు, ఇయ్యరు తెలవదు. అడగనైతే అడుగుతాను.
ఎక్కడ మళ్ళా దుబ్బాక నుంచే?
నేను ఒక ఎంపీ సూట్స్ మీ బెటర్ అని నేను అనుకుంటాను.
అచ్చచ్చ! ఓకే.
నేను లాస్ట్ టైం Medak MP ప్రయత్నించిన.
అచ్చా!
కానీ రఘుభాయ్ was all already on ground.
రఘు ఆ! <clears throat> Okay.
So, అతనికి అవకాశం ఇచ్చిండ్రు. ఇప్పుడు ఏదో ఒకటి కాన్స్టిట్యుయెన్సీస్ పెరుగుతాయి, బైఫర్కేషన్ అయితది అని చెప్తున్నారు. So, I do not know.
Okay.
But మనం చేసే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే అయితది, లేకపోతే లేదు. But yes, I want to definitely give a try.
హ్మ్. Super. So
Selflessness అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనుకుంటా నేను రాజకీయాలల్లో. సో, అదే.
ఎట్లా అదెట్లా సాధ్యమన్న? రాజకీయాల్లో
అంటే నేను for me a leader, leader ఎవడు అంటే సెల్ఫ్‌లెస్ ఉండేటోడే లీడర్ అని నా ఉద్దేశ్యం.
ఓకే.
నువ్వు ఏదో ఆశ పెట్టుకొని రాజకీయాలలోకి వస్తున్నావు అంటే నువ్వు బిజినెస్ చేస్తున్నట్టు అనేది నా thought.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.